నమస్తే, మీరు చూస్తున్న Telangana19tv. కమ్మర్పల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలను శుక్రవారం జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి రవికుమార్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. కళాశాలలోని అన్ని రకాల రిజిస్టర్లను పరిశీలించారు. అడ్మిషన్లు, విద్యార్థిని విద్యార్థుల హాజరు శాతాన్ని, అలాగే అప్పటి వరకు అయినటువంటి సిలబస్ గురించి ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ మధుకుమార్ను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాధికారి మాట్లాడుతూ ప్రతి విద్యార్థి ప్రతిరోజు కళాశాలకు వచ్చే విధంగా చూడాలని, విద్యార్థులకు 75% కంటే తక్కువ అటెండెన్స్ ఉంటే ఎగ్జామ్ ఫీజు కట్టేటప్పుడు ఇబ్బంది అవుతుందని, ప్రతి సబ్జెక్టుకు సంబంధించిన స్పెషల్ క్లాసులు నిర్వహించి పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించే విధంగా చూడాలని ఆదేశించారు. అడ్మిషన్లు ఈ సంవత్సరం కమ్మర్పల్లి కళాశాలలో గణనీయంగా పెరిగాయని, ఇందుకు కృషి చేసిన అధ్యాపకులను అభినందించారు. కార్యక్రమంలో జిల్లా అధ్యాపక సంఘం అధ్యక్షుడు నర్సయ్య, అధ్యాపకులు వెంకటేష్, రాజకుమార్, గంగాధర్, గంగారాం, మహేందర్, శ్రీహరి, మురళీకృష్ణ, వైష్ణవి, స్వాతి, సుమతి పాల్గొన్నారు. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తున్న Telangana19tv.